ఓం నమః శివాయ. ఓం మండలి శివశక్తి అవతార్ సేవా సంస్థాన్ మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతుంది. 28/1/2024 ప్రొద్దుటూరులో జరిగిన బాబా మిలనం తెలుగులో. మధురమైన పిల్లలు, మీరు ఏదైతే తపస్సు చేశారో దాని యొక్క ఫలం మీకు తప్పకుండా లభిస్తుంది. మంచిది. ఈరోజు ప్రతి పిల్లవాడి హృదయం ప్రేమ యొక్క తరంగంలో ఊగిసలాడుతుంది. ప్రేమ సాగురని పిల్లలు ఎక్కడెక్కడి నుండో మిలనం జరుపుకోవడానికి వచ్చారు. కానీ బాబా కూడా పిల్లలైన మీతో మిలనం జరుపుకోవడానికి ఎక్కడెక్కడో వచ్చారు. పిల్లలు ఎప్పుడూ పిలిచినా బాబా పరిగెత్తుకుంటూ వస్తానని ప్రతిజ్ఞ చేశారు కదా. అయితే వర్తమాన సమయంలో బాబా పిల్లల వెనక పరిగెడుతున్నారా, లేదా పిల్లలే బాబా వెనకాల పరిగెడుతున్నారా? ఇద్దరూ పరస్పరం ఒకరితో ఒకరు నడుస్తున్నారు కదా, తోడుగా నడవాలి కదా. మీరు కూడా ప్రతిజ్ఞ చేశారు, బాబా కూడా ప్రతిజ్ఞ చేశారు కదా. అద్భుతమైన విషయం ఏమిటంటే, ఎక్కడైతే బాబా వెళ్తారో అక్కడ వేరే పిల్లలు కూడా చాలా తపస్సులో లీనమైపోయారు. ప్రతి చోట బట్టి పెట్టుకుంటారు. బాబా ఇక్కడ మాయ రాకూడదని ఎంత తపస్సు చేస్తారు, కానీ బాబా కూడా వాళ్ళ విషయాన్ని తప్పకుండా వింటారు కదా. ఏమంటారు? పిల్లలు మాయ రాదు, కానీ బాబా అయితే తప్పకుండా వస్తారు. బాబా వస్తుంటే ఎవరైనా ఆపుతారా మరి? మీరు మాయ రాకూడదని బట్టి పెట్టుకున్నారు, మాయ రాకూడదని తపస్సు చేస్తున్నారు. బాబా రాకూడదని తపస్సు చేయలేదు కదా. మీరు ఏదైతే తపస్సు చేశారో దాని ఫలం మీకు తప్పకుండా లభిస్తుంది. మీరు బాబాను స్మృతి చేశారు. ఒకసారి ఆలోచించి చూడండి. మీరు ఇంత సమయం వరకు బట్టి చేశారు కదా, ఏ సంకల్పాలు నడిచాయి? ఎవరి ముఖం బుద్ధిలో తిరుగుతుంది? పదే పదే ఎవరిని గుర్తు చేశారు? పదే పదే ఎవరి రూపం మీ ముందుకొచ్చింది? మీరు ఎవరినైతే గుర్తు చేస్తారో వారే కదా పదే పదే మీ ముందుకొస్తారు. బాబాకు పిల్లలతో ఎంత ప్రేమ ఉందంటే మీరు ఎక్కడ పిలిచినా అక్కడ తప్పకుండా బాబా వస్తారు. కానీ మీరు పిలవకున్నా బాబా వస్తారు. ఇలాంటి తండ్రి మీకు ఎక్కడైనా లభిస్తారా మరి? పూర్తి 5000 సంవత్సరాల చక్రంలో ఇలాంటి సమయం రాదు మరి.
మంచిది. పిల్లలు ఇక్కడికి వద్దన్నా కానీ వచ్చారు. అలాంటి పిల్లలకు హృదయపూర్వక అభినందనలు, ప్రియస్మృతులు. ఎవరికీ తెలియకుండా దాక్కుని వచ్చిన వారికి కూడా హృదయపూర్వక అభినందనలు. మంచిది. ఇక్కడ భాష సమస్య ఉంది. మంచిది. పిల్లలకు అర్థం అవ్వడం లేదు. చూడండి, ప్రతి పిల్లవాడు వారి వారి ఇష్ట దైవాన్ని ఎంతగా గుర్తు చేస్తారు. ప్రతిరోజు భక్తి, పూజ, ఆరాధన. ఏదైనా సమస్య ఉన్నా మొట్టమొదట ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. కానీ ప్రతి ఒక్కరూ వెళ్ళాల్సింది ఒకే చోటుకే. ఈరోజు మీ అందరికీ మీ ఇష్టదైవాన్ని స్మృతి చేసే వారి సందేశాన్ని తీసుకుని వచ్చాం. మీ ఇష్టదైవం యొక్క సందేశం. ఒకవేళ నిజంగా మీరు మీ ఇష్టదైవాన్ని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నట్లయితే కర్మలపైన విశేషంగా అప్రమత్తంగా ఉండండి. చాలామంది పిల్లలు మీరు ఆహార పానీయాలను సరిదిద్దుకోండి. ఈ ఆహార పానీయాలు ఏవైతే భుజిస్తారో అలానే మీ మనసు ఉంటుంది. ఎలా మనసు ఉంటుందో అలానే సృష్టి కనబడుతుంది. ఒకవేళ అన్ని దుఃఖాల నుండి విముక్తి కావాలనుకుంటే మొదట మీ ఆహార పానీయాల పట్ల విశేష అటెన్షన్ ఉంచండి. ఎందుకంటే అంతిమ సమయం సమీపంగా వస్తుంది. ఒకవేళ జీవజంతువులను చంపి తిన్నట్లయితే దాని యొక్క చాలా పెద్ద పాపకర్మ తలపైనకి ఎక్కుతుంది. ఇప్పుడైతే ఈ విషయం మీకు జోక్గా అనిపించవచ్చు, నవ్వు కూడా రావచ్చు. కానీ ఈ చిత్రం సదా గుర్తుంటుంది. మీకు సందేశాన్ని ఇవ్వడానికి ఎవరో వచ్చారు, కానీ ఆ సమయంలో ఎవరు ఉండరు మరి. అందువల్ల పిల్లలకు బాబా తరపున ఇదే సందేశం. పిల్లలకు బాబా తరపు నుండి సందేశం. భక్తి మార్గంలో ఉన్న పిల్లలు బాబా ముందు కూర్చున్నారు. పుణ్యం చేస్తే పుణ్యం లభిస్తుంది. కానీ ఏవైతే పాపకర్మలు చేస్తారో వాటి యొక్క లెక్క కూడా తయారవుతుంది. ఇది అందరి పిల్లల కోసం.
బాబాకు చెందిన వారైనా కాకపోయినా, బాబాను తెలుసుకున్న వారైనా తెలుసుకోకపోయినా ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కానీ బాబాను తెలుసుకుని కూడా ఇలాంటి కర్మలు చేసేవారికి అందరికంటే ఎక్కువ పాపకర్మ అంటుకుంటుంది. అన్ని విషయాలపైన విశేషమైన అటెన్షన్, అప్రమత్తంగా జాగ్రత్తతో ఉండండి. మంచిది. పిల్లలు, ఈరోజు అందరి పిల్లలకు విశేషమైన ప్రియ స్మృతులు, అభినందనలు. భలే భాష సమస్య ఉండొచ్చు, కానీ మీరు తర్వాత అందరికీ అర్థం చేయించండి. 5 నిమిషాలు అందరినీ అప్రమత్తం చేయండి. ఎందుకంటే ఈ అటెన్షన్ చాలా అవసరం. ఈ మెసేజ్, ఈ సందేశం చాలా అవసరం. వీళ్ళకి ఈ విషయమే తెలియదు, ఏది సరి అయినదో ఏది పొరపాటు. ఈ విషయమే తెలియదు, ఏది సరి అయినది ఏది పొరపాటు. ఈ సందేశాన్ని చేరవేస్తేనే వారి బుద్ధి తాళం తెరుచుకుంటుంది. అచ్చా, ఇక్కడ రోజు కోర్సు తీసుకునే వాళ్ళు, క్లాస్ తీసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా, రోజు ఈ సందేశాన్ని తప్పకుండా చేరవేయండి, ఈ సందేశాన్ని తప్పకుండా ఇవ్వండి. వారు ఎవరైనా సరే, రోజు సెంటర్ను సంభాళించే పిల్లలైనా సరే, భక్తి మార్గం పిల్లలైనా సరే, ఒకవేళ జ్ఞాన మార్గంలోని పిల్లలైనా సరే, చివరిగా కేవలం బాబా ఈ మెసేజ్, ఈ సందేశాన్ని ఇస్తున్నారు. అంతిమ సమయం వచ్చేసింది, కానీ మీరు మాయని చెప్పి పిల్లల బుద్ధిని భ్రమింపజేస్తున్నారు, వ్యతిరేక దిశలోకి తీసుకెళ్తున్నారు. కాబట్టి దీని యొక్క పర్యవసానం భయంకరంగా ఉంటుంది. బాబా సందేశాన్ని ఇచ్చేశారు. ఎలాంటి సమయం వస్తుందంటే, మీరు కూర్చొని ఎవరికైతే మురళి వినిపిస్తున్నారో ఆ పిల్లలు కూడా బాబా వద్దకు పరుగులు తీసుకుంటూ వస్తారు. మీ వద్ద ఎవరు ఉండరు. ఎంత ఆపుతారో అంత పరిగెడతారు, ఎంత ఆపుతారో అంత బాబా తన వైపుకు లాగుతారు. అయితే మీలో ఎంత శక్తి ఉందో చూద్దాం. పిల్లలు, బాబా శక్తిని కూడా చూడండి. మరి మళ్ళీ కలుద్దాం. బ్రహ్మ బాబా సమానంగా కావాలని అందరూ అనుకుంటారు కదా, తప్పకుండా అవ్వండి. బాబా పిల్లలకు చాలా దగ్గరగా ఉన్నారు.
బాబా స్టేజ్ పైన కలవాలా అన్న ఈ సంకల్పాన్ని నడిపించకండి. ఈరోజు బాబా స్టేజ్ నుండి కిందకి వచ్చేశారు కదా, మీతో కలవడానికి. ప్రేమ ఉంది కదా, అందుకే వచ్చారు కదా. ఇంత సమీపంగా ఎప్పుడైనా కలిశారా? కాదు కదా. మీతో కలవడానికి బాబా ఎంత ఉన్నతమైన స్టేజ్ని త్యాగం చేశారు. ఇప్పుడైతే బాబా చాలా సమీపంగా ఉన్నారు కదా. మీరు సమీపంగా ఉన్నారు కదా. సదా సమీపంగా ఉంటామని ఆలోచించండి. మళ్ళీ కలుద్దాం. ఏ పిల్లలైతే ఇంత సమయం నుండి బట్టి చేస్తున్నారో ఆ పిల్లలకు కూడా విశేషమైన అభినందనలు, ప్రియస్మృతులు. ఓం నమః శివాయ.